Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to S V Telugu vlog. So ఈ వీడియోలో ఏంటంటే మనము ప్రస్తుతానికి నిజామాబాద్లోని శ్యామ్ ఏజెన్సీ వారి సుజుకి షోరూమ్ బయట అయితే ఉన్నామన్నమాట. లోపలికి వచ్చితే మనకు షోరూంలో అంటే మొత్తం ఇలా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు అన్ని రకాల వెహికల్స్ అయితే ఉన్నాయి. సో మనం ఇవాళ సుజుకికి సంబంధించి Burgman street Suzuki vehicle కి సంబంధించి వీడియో అయితే తీయబోతున్నాను అన్నమాట. సో ఇది వచ్చేసి రెడ్ ఎడిషన్, మనకు బేసిక్ వేరియంట్ అన్నమాట, Burgman street. So లోపల షోరూమ్ అయితే అన్ని రకాల వెహికల్స్ ఉన్నాయి, మనకు ఎక్కడ బయట కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇదే మన Burgman street red edition. So ఇక్కడ బైక్స్ కూడా ఉన్నాయి. నేను ఇంకా మిగతా వెహికల్ ఏదైనా ఉంటే తర్వాత చెప్తాను. సో ఇది వచ్చేసి సుజుకి షోరూమ్ నిజామాబాద్ లో మనకు మెయిన్ రోడ్కే ఉంటుంది, హైదరాబాద్కి వెళ్ళే రోడ్డు, హైదరాబాద్ రోడ్డు. సో లోపలికి వెళ్ళి మనము మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాము. సో ఇది వచ్చేసి మనకు వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో మనకు దేనికి పోటీ రాదు, ఎందుకంటే ఇది వచ్చేసి మొత్తం స్పోర్ట్స్ స్పోర్ట్స్ మోడల్. ఎందుకంటే ఇది వచ్చేసి ఆ, దేనికి కూడా అంటే ఆ ఫ్యామిలీ టైపు ఆ టైప్లో ఈ బండి అయితే ఉండదన్నమాట. మనకు ఫ్యామిలీ వాళ్ళు జస్ట్ మనకు ఒక స్పోర్ట్స్ లుక్ స్టైల్గా ఉండాలి, యూత్ అట్రాక్ట్ ఉండాలా, ఆ వాళ్ళకైతే ఈ వెహికల్ అనేది కరెక్ట్ సూట్ అయిపోతుంది అన్నమాట. సో ఇక్కడ మన దాని డిజైన్ కూడా అలా ఉంటుంది. ఇక్కడ ముంగట చూసుకుంటే మనకు మా మామూలుగా అంటే యాక్టివా ఇది అసలు ఇది అసలు యాక్చువల్గా చాలా మందికి కూడా కొంతమందికి ఐడియా లేదు. ఇది ఇది వచ్చేసి ఆ యూత్కు ఐడియా ఉంది, బట్ పెద్దవాళ్ళకైతే ఇది ఇది అసలు ఉందా అని కూడా కొంతమందికి తెలియదు. బట్ ఏంటంటే ఇది పెద్దవాళ్ళకి కాకుండా అంటే వాడుకోవచ్చు, బట్ ఏంటంటే యూత్ అనేది తొందరగా అట్రాక్ట్ అవుతారు వాళ్ళకు. ఎందుకంటే లాంగ్ వెళ్ళినా కానీ ఇది చాలా సూపర్ వెహికల్, సస్పెన్షన్ కానీ ఇది మనకు వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో బెస్ట్ వెహికల్ అన్నమాట. మనకు అన్ని రకాల ఇక్కడ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. మిగతా విషయాలు ప్లస్ అవన్నీ మొత్తము వాళ్ళను ఆ సార్ని అడిగి తెలుసుకుందాము. సో ఇది వచ్చేసి మనకు ఇంచుమించుగా టీవీఎస్ ఎన్టార్క్ ఈక్వల్ అన్నమాట అనుకోవచ్చు. బట్ ఏంటంటే దీనికి దీనికే దాని దానికే వేరియంట్. ఇది మనకు ఎక్స్ షోరూమ్ కాస్ట్ వచ్చేసి నైంటీ ఫోర్ థౌజండ్ నుండి అయితే మనకు స్టార్ట్, అంటే వేరియంట్స్ బట్టి దాని రేట్లు అయితే ఉంటాయి అన్నమాట. సో దీని ఫ్యూచర్స్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్, ఈ వెహికల్ గురించి చెప్పండి.
వెహికల్ వచ్చేసి మనకు Burgman street vehicle ఇది. సో ఇది ఏంటంటే మల్టీపర్పస్ మల్టీపర్పస్ రన్ చేసుకునే వాళ్ళకి, అంటే లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరికీ మల్టీపర్పస్ కావాలనుకునే వాళ్ళకు ఇది బర్గ్మ్యాన్ అనేది బాగా సూటబుల్ అవుతుంది. ప్లస్ వెయిట్లో కూడా వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుంది, one nought six kgs. Front and back L E D light system ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తే మనకు కంప్లీట్ డిజిటల్ మీటర్ వస్తుంది. ఇక్కడ ఇందులో బ్లూటూత్ వర్షన్ కూడా ఉంది. మనకు నోటిఫికేషన్స్ అంటే ఏదైనా ఫోన్ కాల్స్ వచ్చినా కానీ రన్నింగ్లో ఉన్నప్పుడు మన ఫోన్ కాల్ చూపిస్తుంది నోటిఫికేషన్లో.
Plus ఏంటంటే మనకు I mean ride డ్రైవింగ్లో ఉన్నాము,
రైడ్ కన్ఫర్ట్ కంఫర్ట్ ఎట్లా ఉంటుంది
రైడ్ వచ్చేసి మనకు మెయిన్ ఏంటంటే టెలిస్కోపిక్ వల్ల బ్యాక్ పెయిన్ అనేది రాదు దీంట్లో. మీరు ఎంత లాంగ్ అన్నా కానీ వెళ్ళచ్చు, ఈవెన్ హైదరాబాద్ కూడా వెళ్ళి రావచ్చు, అంత కంఫర్టబుల్ వెహికల్. ఫ్రంట్ వచ్చేసి మనకు టెలిస్కోపిక్ సస్పెన్షన్,
సార్? ఇక్కడ టైర్ గురించి ఇక్కడ మొత్తం ఇక్కడ సెక్షన్ చెప్పండి.
టైర్ వచ్చేసి ట్యూబ్లెస్ టైర్, టైర్ వచ్చేసి ట్యూబ్లెస్ టైర్ ఉంటుంది. ఇక్కడ మనకు టైర్ సైజ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది. ఈ ట్వెల్వ్ ఇంచెస్ వల్ల ఏంటంటే మనకు ఎక్కువ ఉండడం వల్ల మైలేజ్ అనేది ఎక్కువ ఇస్తుంది. ప్లస్ మనము స్పీడ్ వెళ్ళినా కానీ కంట్రోలింగ్ ఉంటుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే టెలిస్కోపిక్ సస్పెన్షన్ వల్ల ఏంటంటే మనకు బాడీ ఎక్కువ వైబ్రేట్ కాకుండా చూస్తుంది మనకి. ప్లస్ ఇక్కడ మళ్ళీ లైట్ వచ్చేసి మనకి ఎల్ఈడి లైట్ సిస్టమ్ వస్తుంది, front and back L E D light.
ఇక్కడ body ఇక్కడ ఇది ఏం బాడీ ఇక్కడ చెప్పండి.
ఇది ఏబిఎస్ బాడీ అంటారు దీన్ని. ఏబిఎస్ బాడీ ఫ్లెక్సిబుల్ ఉంటుంది, అంత తొందర వల్ల దీని మీద లైట్ వెయిట్ ఉంటుంది. ప్లస్ మనకి ఏంటంటే కలర్ అనేది షేడ్ కాకుండా ఉంటుంది అన్నట్టు వెహికల్ది. ప్లస్ మెయిన్ ఏంటంటే ఫైబర్దే ఉంటుంది.
మొత్తము మొత్తం ఇది అంత ఫైబరేనా? ఫైబర్, హార్డ్ ఫైబర్ ప్లాస్టిక్.
అవును ఫైబర్ది ఉంటుంది,
ముంగట ఇక్కడ ఐరన్ ఇది ఇది కూడా మరి
లేదు లేదు ఫైబర్దే ఉంటుంది. దీనికి ఎక్స్ట్రా సేఫ్టీ రాడ్స్ వస్తుంది అన్నట్టు. మెయిన్ ఏంటంటే ఐరన్, ఇప్పుడు దీంట్లో ఐరన్ వల్ల ఏమవుతుంది అని అంటే వెయిట్ అనేది ఎక్కువ పడుతుంది. ప్లస్ ఇది ఇప్పుడు మనం వాషింగ్ చేస్తారు, ఆయిలింగ్ పెట్టి వాషింగ్ చేసినా కానీ ఐరన్ వల్ల ఏమవుతుంది అంటే రస్టింగ్ ఎక్కువ అవుతుంది. ఎండకు రస్టింగ్ ఎక్కువై రస్ట్ అయిపోయి మొత్తం కలర్ అనేది షేడ్ అవుతుంది. ఇది కలర్ షేడ్ అయ్యే ఛాన్స్ తక్కువ, లైట్ వెయిట్ ఉంటుంది మళ్ళీ. దాని గురించి ఏబిఎస్ ఫైబర్ అని అంటారు దీన్ని. మెయిన్ ఏంటంటే మైలేజ్ మన వెహికల్లో.
సార్ బ్యాక్ సైడ్ చెప్పండి.
బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు టైర్ టెన్ ఇంచెస్ సైజ్ ఉంటుంది. ఎంఆర్ఎఫ్ టైర్ ట్యూబ్లెస్ టైర్ ఉంటుంది, టెన్ ఇంచెస్ టైర్ సైజ్ ఉంటుంది. ఇది వచ్చేసి టెలిస్కోపిక్ వన్ సింగిల్ సస్పెన్షన్ ఉంటుంది. ఈ సస్పెన్షన్ వల్ల ఏంటంటే మనకు కొంచెం బ్యాక్ పెయిన్ అనేది రాదు, కంట్రోలింగ్ అనేది బాగుంటుంది వెహికల్ది.
ఈ అడ్జస్టబుల్ ఉందా సస్పెన్షన్లో?
సస్పెన్షన్లో దీంట్లో అడ్జస్టబుల్ ఉంటుంది, మోటార్ సైకిల్లో ఉంటుంది మన దాంట్లో అడ్జస్టబుల్.
కిక్ రాడ్ ఇచ్చిండు, చాలా మంచి.
కిక్ రాడ్, అవును, కిక్ రాడ్ అండ్ సెల్ఫ్ రెండు విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా ఇప్పుడు ఏంటంటే బిఎస్ సిక్స్ దాంట్లో కిక్ రాడ్ అనేది ఇస్తలేరు. ఇప్పుడు దీంట్లో మన కిక్ రాడ్ అనేది సెల్ఫ్ రెండు విధాలుగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పాకెట్ ఉంది. ఫ్రంట్ పాకెట్ ఏంటంటే మనకి ఇక్కడ బ్యాటరీ అనేది ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, Phone mobile mobile charging పెట్టుకోవచ్చు.
mobile charge
ఇక్కడ క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ హుక్స్ అనేది రెండు ఉన్నాయి. ఇక్కడ లగేజ్ ఇక్కడ దగ్గర ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఏంటంటే మనకి సేఫ్టీ, ఇది లెగ్ లెగ్ రీచ్ అనేది మనకు టూ సైడ్ ఉంది. ఇక్కడ పెట్టుకోవచ్చు, లెగ్ అనేది ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. మనకు డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఏంటంటే కంఫర్టబుల్ కోసం అక్కడ.
ఇది ఓపెన్ చేయండి.
Main under storage, under storage కూడా బాగానే ఉంటుంది మనకు. హెల్మెట్ పెట్టిన తర్వాత కూడా మనకు వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా కానీ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్యూల్, ఫ్యూల్ అనేది ఇక్కడ ఇచ్చేస్తుంది.
ఎంత కెపాసిటీ ఎంత
ఫ్యూల్ వచ్చేసి five point five litres fuel పడుతుంది దీంట్లో.
సార్? మెయిన్ మైలేజ్ నాకు చెప్పండి.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి ఎట్లా అంటే మెయిన్ మైలేజ్ చూసుకుంటున్నారు. మైలేజ్ మనకి ఏంటంటే company sixty four mileage, but local mileage మనకు fifty five to fifty seven customers review వచ్చింది. దాదాపు కస్టమర్స్ మనకు ఒక ఫిఫ్టీ కస్టమర్స్ వరకు రివ్యూ ఇచ్చారు. Fifty five, fifty seven, sixty sixty కూడా వస్తుందని చెప్పేసి అని అన్నారు. మెయిన్ ఏంటంటే మన దాంట్లో మైలేజ్ బాగుంది. మైలేజ్ వల్ల ఏంటంటే కస్టమర్స్ కూడా మన దగ్గరికి చాలా మంది వచ్చి వెహికల్స్ తీసుకుంటున్నారు.
దీనికి అన్ని సర్వీసింగ్ అవన్నీ అవైలబుల్ ఉన్నాయా సార్?
సర్వీసింగ్ అన్ని అవైలబుల్ ఉంటుంది కానీ వర్క్షాప్ది. ప్లస్ మనకు వారంటీ అనేది అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఉంది, అప్ టు టెన్ ఇయర్స్ వరకు కూడా వారంటీ ఇస్తున్నాం మనం ఇప్పుడు.
ఎక్స్ట్రా యాక్సెసరీస్ మీ దగ్గర ప్రొవైడ్ చేస్తారా?
అవైలబుల్ ఉంటుంది. అవును, ఎక్స్ట్రా యాక్సెసరీస్ ఏంటంటే మనకు బీడింగ్ సెట్ వస్తుంది ఒకటి, all round beading, side foot rest వస్తుంది, మ్యాట్ వస్తుంది, సీట్ కవర్ వస్తుంది. ఇది జెంట్స్ది, మగవాళ్ళది సైడ్ హుక్ అని.
ఇక్కడ ఈ ఇక్కడ రాసింది చూడు, ఈ ట్వంటీ అనేది ఏందన్నట్టు?
పెట్రోల్ అది.
పెట్రోల్.
ఇప్పుడు ఈ ట్వంటీ అనేది ఇప్పుడు కొత్తగా వస్తున్నది బిఎస్ సిక్స్, బిఎస్ సిక్స్ వర్షన్లో ఈ ట్వంటీ ఎథనాల్ పెట్రోల్ పెట్రోల్ అని చెప్పేసి అని. ఆ పెట్రోల్ అనేది ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ వస్తుంది, మార్కెట్లోకి ఇంకా రాలేదు. కొన్ని ప్లేస్లలో వచ్చింది, కొన్ని ప్లేస్లలో రాలేదు. ఈ ట్వంటీ పెట్రోల్ కూడా దీంట్లో పోయొచ్చు అన్నట్టు. స్టార్ట్ అయింది, ఇంజన్ ఆఫ్ ఆఫ్ చేసుకోవచ్చు, ప్లస్ ఇక్కడ సెల్ఫ్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇది ఈ మనకు కట్ ఆఫ్ ఉంటుందా? ఆటో కట్ ఆఫ్ ఉంటుందా? ఇప్పుడు మనం ట్రాఫిక్లో వెళ్ళినప్పుడు, అదే మనకు సిగ్నల్ పడినప్పుడు.
ఆహా, దాంట్లో లేదు, దాంట్లో ఈఎక్స్లో ఉంటుంది.
ఉమ్,
బర్గ్మ్యాన్లో ఉంది కానీ బర్గ్మ్యాన్ ఈఎక్స్ వెహికల్లో ఉంది అది.
ఉమ్.
సిగ్నల్ వెళ్ళినప్పుడు ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది, మనం యాక్సిలేటర్ ఇవ్వగానే బండి స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
ఇందులో ఫ్యూచర్ లేదు.
దీంట్లో ఉండదు. దీని తర్వాత మోడల్స్లో అంటే ఈ బర్గ్మ్యాన్ ఉంది, బర్గ్మ్యాన్ స్ట్రీట్ అంటారు ఇది, బర్గ్మ్యాన్ స్ట్రీట్ ఈఎక్స్ వెహికల్లో ఉంటుంది అది.
ఈ సైడ్ స్టాండ్ కట్ ఆఫ్ ఉందా పోనీ?
ఇక్కడ సైడ్ స్టాండ్ అనేది మనకు లెగ్ రీచ్ అని పెట్టుకోవచ్చు, సైడ్ స్టాండ్ పెట్టుకోవచ్చు. Side stand and centre stand రెండు ఉంటుంది.
Engine cut off ఉందా? సెన్సార్లు ఉన్నాయి అంటున్నా.
సెన్సార్ అనేది అవును, సైడ్ స్టాండ్ ఉన్నప్పుడు మనకు వెహికల్ అనేది స్టార్ట్ కాదు. ఒకవేళ మనం సైడ్ స్టాండ్ వేసిన తర్వాత వెహికల్ కూడా ఆఫ్ అయిపోతుంది ఆటోమేటిక్, సేఫ్టీ సైడ్ అన్నట్టు అది. కొందరు ఎట్లా అంటే సైడ్ స్టాండ్ నుంచి కొన్ని కూడా వెహికల్ నడిపిస్తారు, దానికి మనకు సేఫ్టీగా ఉండడానికి అది సైడ్ స్టాండ్ ఉంటే వెహికల్ అనేది స్టార్ట్ కాదు.
ఆ, బాగుంది, క్వాలిటీ బాగుంది.
Okay, thank you sir.
ఇక షోరూంలో అయితే మనకు అన్ని రకాల రైడింగ్ జాకెట్స్, మంచి మంచి ప్యానియర్స్, హెల్మెట్స్ అన్ని అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడైతే టెస్ట్ రైడ్కి వెళ్దాం పద. సో ఇదే మన మీటర్ కంసాలు. సో ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. లోపలైతే నాకు ఆ వెహికల్ కి బ్యాటరీ లేనందున మనకైతే ఆన్ చ- ఆన్ చేయలేదు. దీనికి కూడా ఆన్ చేసి బ్లూటూత్ కనెక్ట్ చేసి కొంచెం దీంట్లో ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటే బ్లూటూత్ కనెక్ట్ అనేది అవ్వట్లేదు. ఎంత చాలా చాలా సేపు ఒక దాదాపు ఫార్టీ మినిట్స్ ట్రై చేసినా కానీ కనెక్ట్ అవ్వట్లేదు. ఈ మొబైల్కే ఉందంట, బట్ ఏందో ఏదన్నా ప్రాబ్లం వల్ల అయితే కనెక్ట్ కాలేదు. ఇది టెస్ట్ డ్రైవ్ కదా, చాలా మంది ఇది తీసుకెళ్ళి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తుంటారు. ఎన్ని రకాలుగా ట్రై చేసినా అయితే కాలేదు. మామూలుగా మనకు వేరే వెహికల్ అయితే కంపల్సరీ అవుతుంది.
సో ఇక ఈ వెహికల్ టెస్ట్ రైడ్కి వెళ్ళినప్పుడు నేను పర్సనల్గా నడిపించి నా ఒపీనియన్ చెప్పాలంటే మాత్రం ఈ వెహికల్ ఎవరు తీసుకోవాలంటే మనకు మామూలుగా ఒక స్టైల్గా ఉండాలి, ఒక లుక్ ఉండాలి, ఒక వెహికల్ మంచి లుక్ ఉండాలి, అలాగే సస్పెన్షన్ బాగుండాలి, లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి, ఫ్యామిలీతో పెద్ద మ్యాటర్ లేదు, ఎక్కువ ఫ్యామిలీతో తిరిగాను అనేవాళ్ళు ఖచ్చితంగా ఈ వెహికల్ తీసుకోవచ్చు. చూడడానికి స్టైలిష్గా ఉంటుంది. మనకు మెయిన్ సస్పెన్షన్ అన్ని మామూలుగా అన్ని వెహికల్స్లో ఉన్నట్టే ఉన్నది, స్పెషల్ స్పెషల్ ఏం లేదు. బట్ ఏంటంటే మనకు స్కిడ్ అవ్వడం అలాంటి ఛాన్సెస్ అయితే చాలా తక్కువ. మనకు మామూలుగా దీని ఇంకొకటి దీని మైనస్ ఏంటి అంటే దీనికి ఎప్పుడైనా బ్యాట్ మిస్ స్పేర్ పార్ట్స్ కావాలంటే మాత్రం తెలుసుకొని మీరు చూస్ చేసుకోండి. దీని స్పేర్ పార్ట్స్ దొరకడం కొంచెం నాకు తెలిసి కొంచెం ఇబ్బందే. సో అలా ఏం లేదు, బట్ మనకు సుజుకి షోరూంలో మనకు బేసిక్ స్పేర్ పార్ట్స్ అయితే దొరుకుతాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నేను నా ఛానల్లో కొత్త కొత్త వీడియోలు రాబోతున్నాయి. Stay tune to. Thank you, thank you for watching.